గాయ్స్, ఇదేందో వింత జంతువు లెక్కుంది, జీవి లెక్కుంది, ఉరుకుతుంది పాము లెక్క. గాయ్స్, ఈరోజు మనం టమాటాలు తెంపుతామన్నమాట. బాక్సులు తీసుకొచ్చి పెట్టేశాను, ఇంకా తెంపడం అయితే స్టార్ట్ చేయాలి. ఓకే గాయ్స్, మొత్తానికి టమాటాలు తెంపడం అయితే అయిపోయింది. బాక్సులలో నింపడం కూడా జరిగింది. ఇంకా కొన్ని కొన్ని మిగిలి ఉన్నాయి అట్లా అట్లా. మొత్తానికి మొత్తం అయిపోయినాయి. ఇక కొన్ని బుడ్డ బుడ్డవి కూడా ఉన్నాయి టమాటాలు. దీనమ్మ ఆటో కోసం వెయిట్ చేసి చేసి అలసిపోయి వచ్చి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటుంటే అప్పుడే ఆటో వచ్చింది గాయ్స్. మెల్లగా వెళ్ళింది. ఇంకేముంది, ఇంకా ఆటోలో టమాటాలు నింపి ఇంకా కొట్టుడే మార్కెట్కి. బ్రో రోడ్డు కనబడతలేదు, రోడ్డు కనబడేటట్టు చూపి బ్రో అనకండి. నాకు కొంచెం సిగ్గు ఎక్కువ, సూర్యునికి సిగ్గు లేనట్టే ఉంటా కానీ నాకు కొంచెం సిగ్గు ఎక్కువ, అందుకే వీడియో కిందికి పెట్టి తీస్తున్నా. గాయస్, మొత్తానికి మార్కెట్కి పట్టా పగలొస్తే వీళ్ళేమో ఆఖరికి దాన్ని చిమ్మ చీకటి చేసేసిర్రు. ఇంకా మూడు బాక్సులు మిగిలినాయి, వాటిని ఇంకా కాల్ చేయలేరు అని చెప్పి కాల్ చేపిస్తున్నాం. కాల్ చేపించి ఇంకా ఇంకా మొత్తానికి ఒక నలుగురు డే మొత్తం కష్టపడితే మనకు వచ్చిన పైసలన్నీ గివే గాయస్. ఇంకా ఈ రెండు వేల మూడు వందల నుంచి మా ఖర్చులు తీసేద్దాం, కూళ్ళు అవి ఇవి. ఇంకా ఇవే పైసలు లెక్కించి ఆటో కిరాయి ఒక ఆరు వందలు, ఇంట్లో సామాను ఒక మూడు వందలు, ఇంకా మా అందరి కూళ్ళు కలిపి ఒకరికి మూడు మూడు వందలు. ఇంకా మేము నలుగురం వర్క్ చేసినాం కాబట్టి ఒకరికి మూడు మూడు వందలు వేసుకున్న నలుగురికి కలిపి పన్నెండు వందలు అవుతాయి. అన్ని ఖర్చులు పోను రెండు వందలు మిగిలినాయి గాయస్. ఇంకా వాటిని ఎక్కడ దాచిపెట్టుకోవాలి, ఎవరికి దొరకకుండా దాచిపెట్టుకోవాలి, మీరే చెప్పండి ఎక్కడ దాచిపెట్టుకోవాలి.